Hi, hello, this is Anusha. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. ఇంకా మేము ఈరోజు మిల్క్ కోసం వచ్చాము. మెయిన్ అయితే మిల్క్, ఎగ్స్ లేవు. ఇంకా అందుకోసం వచ్చాము కాస్కోకి. ఇంకా అది ఫ్రైడే ఈవినింగ్ వచ్చాము, కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుందనేసి. ఇంకా వీక్ డేస్లో వచ్చామంటే వీక్ అంతా ఆల్మోస్ట్ హాఫ్ డే అయిపోయినట్లు ఉంటుంది కదా. మనం కాస్కోకి వస్తే మాత్రం నేనైతే మ్యాండేటరీగా ఫస్ట్ బట్టల సెక్షన్లోకి వెళ్తా, ఏమేమి ఉన్నాయో చూద్దాము అని అనేసి. అక్కడ ఒక పీజే సెట్ తీసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా పన్నీరు, ఇంక ఇక్కడ కొంచెము ఇంకా ఏమిటివి యాపిల్ తీసుకుంటున్నాము. యాపిల్ ఇంకా పిల్లలకి స్నాక్స్కి కావాలి కదా స్కూల్కి. ఇంకా మేము తిన్నా తినక మేము కొంచెం తక్కువ యాపిల్ తింటాం కానీ పిల్లలకి తింటారు. మా హస్బెండ్ తింటారు, నేను తినను మెయిన్. ఇంకా అక్కడ కొంచెం యాపిల్, ఇంకా అవకాడోస్, మెయిన్ అయితే అవకాడోస్ కావాలి. బ్రెడ్, అవకాడోస్ ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఈజీగా ఉంటుంది. ఇంకా పిల్లలకి స్మూతీస్ చేసిస్తాను నేను, ఇంకా అందుకోసము. ఇంకా ఇక్కడ మన ఇండియన్ గ్రాసరీస్ కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య కాస్కోలో. ఇంకా తూర్దాలు, ఉరద్దాలు అండ్ రైసు. ఇంకా నేను జస్ట్ అక్కడ తూర్దాలు ఒక్కటే తీసుకున్నాను, నా దగ్గర మినపప్పు ఉంది. ఇంక అయిపోయిన తర్వాత అన్నీ చాలా వరకే తీసేసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంక ఇక్కడ బిల్డింగ్ దగ్గరకు వచ్చాము. అక్కడ ఒక స్వింగ్ లాంటిది చైర్ ఉంటుంది, చాలా బాగుంది. నాకైతే అది నచ్చింది. కాకపోతే ఇంట్లో పెట్టుకోవడానికి అంత ప్లేస్ లేదులే, వేస్ట్ అనేసి ఇంకొచ్చేసేసాము. ఇంక ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది బయట. ఫుడ్ కోర్ట్లో పిజ్జా ఆర్డర్ చేసుకుందామని వెళ్ళి ఆర్డర్ చేస్తుంటే ఇంకా అక్కడ వచ్చేసేసరికి వాళ్ళు క్యూ ఎక్కువ ఉందంట, ముందు అక్కడ కౌంటర్లో కనుక్కొని తీసుకోమన్నారు. ఇంకా అందుకని వచ్చేసాము.
హాయ్, మేము కాస్కోకి వెళ్ళొచ్చాము. కాస్కోలో ఈరోజు ఇంట్రెస్టింగ్గా ఇది తీసుకున్నాను. ఇది మనకి గ్యాస్ పక్కన ఆయిల్ ఫిల్లర్ అది ఉంటుంది కదా, ఇంకా అది తీసుకున్నాను. దీంట్లో సీజనింగ్ స్టేషన్ అంట. దీంట్లో చాలా ఉన్నాయి చూడండి. Rock salt, pepper and 2 oils, avocado oil, మనం ఏమైనా ఆయిల్ వేసుకోవచ్చు. ఇది ఇంకా సాల్ట్ లాగా ఉంది. ఇది చాలా బాగుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది 25 అరౌండ్ $26కి వచ్చింది నాకు ఇది. ఇంకా నేను పీజే సెట్ తీసుకున్నాను, పాజామాది. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఒక టీ షర్ట్ యాక్టివ్ వేర్కి ఇది తీసుకున్నాను. ఇంకా కొత్తగా అంటే ఈసారి తీసుకునింది పరాటాలు తీసుకున్నాము, బాగుంటుంది. మనకి లేయర్ పరాటా, లచ్చా పరాటా అంటాం కదా, ఆ టైప్ ఈ పరాటా తీసుకున్నాము. ప్రైస్ పర్లేదు, కొంచెం తక్కువే. ఇంకా నార్మల్ గ్రాసరీస్, బ్రెడ్, అవకాడో, స్ట్రాబెర్రీస్, ఇంకా ఇంకేం తీసుకున్నాము, Quinoa, carrots and avocado oil, toor dal, కందిపప్పు. ఇంకా ఈసారి కొంచెం బాగా తీసుకునింది ఇంకా స్పినాచ్, ఇవన్నీ నార్మల్ గ్రాసరీసే. ఎగ్స్ తీసుకొచ్చాము. ఎగ్స్ అస్సలు ఈ మధ్య ఉండట్లేదు, ఈసారి స్టాక్ ఉన్నాయి అందుకని చెప్పి ఎగ్స్ తీసుకొచ్చాము. ఇంకా పన్నీరు, ఇది నార్మల్గా తీసుకుంటూనే ఉంటాము. ఇంకా పియరు, పిల్లలకి స్నాక్స్ అలా కావాలి కదా అవి. ఇంకా ఇవి డేట్స్, పీలుడు డేట్స్, దీంట్లో సీడ్స్ ఏమి ఉండవు, సీడ్స్ తీసేసిస్తారు ఇవి. ఇప్పుడు ఇవంతా నేను ప్యాక్ చేసేసుకోవాలి. ఇంకా జింజర్ ఆర్గానిక్, ఇది చాలా బాగుంటుంది మనకి, ఘాటుగా నాటు జింజర్ అంటాం కదా మనకి ఇండియాలో, ఆ టైపు చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మనకు కొంచెం వేసినా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇది. యాపిల్, ఇవిగోండి పరాటా, జింజర్, స్ట్రాబెర్రీస్, ఇంకా ఇవి డ్రెస్సులు, ఆయిల్, స్పినాచ్. ఇంకా లాస్ట్ టైం ఒకే ఒక పేరు ఉంది. ఇది ఈ బాక్స్లో. ఇంకా పన్నీర్, ఎగ్స్, స్పినాచ్, ఇంకా ఇవి స్ట్రాబెర్రీస్ పెట్టాలి, ఇవి పాడైపోతాయి. కున్నాము పెద్దది. ఇంకా ఇవి పరాటాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇంకా ఇప్పుడు ఈ జింజర్ అయితే నేను వాష్ చేసేసుకుంటాను. నైట్ అంతా బయట పెట్టేసి వాష్ చేసేసి ఆరబెడితే డ్రై అయిపోతుంది. మార్నింగ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఇది కానీ అసలు అవకాడోస్ అయితే చాలా ప్రైస్ ఉంది. నాకు తెలిసి ఇవి ఆర్గానిక్వి $10 అలా ఉండింది, ఇప్పుడైతే $14 చేసేసారు. ఇంకా ఇవి ఎందుకో యాపిల్స్ కూడా ఈసారి పెద్దగా బాగాలేవు. ఇవి కూడా ఆర్గానిక్ యాపిల్స్. కొంచెం వాష్ చేస్తాను, ఎందుకో బాగాలేవు, గట్టిగా ఉన్నాయి. ఇంకా ఇవి బయట పెట్టేస్తే మనకి కొంచెం బాగా మగ్గిపోతాయి. అప్పుడు మనం ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, చెడిపోకుండా ఉంటాయి.
ఇంకా నేను ఇక్కడ ఇడ్లీకి కూడా సోక్ చేసి పెట్టేశాను. అవి కూడా గ్రైండ్ చేసుకుందాం అనేసి ఇంకా ర్యాండమ్గా అది కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ జింజర్ అంతా క్లీన్ చేసేసుకొని నేను ఇంకా అక్కడ చక్కగా పెట్టేస్తాను. డ్రై అయిపోతుంది కదా, మార్నింగ్ జిప్ లాక్లో పెట్టేస్తే నేను ఒక 1 మంత్ మంత్లీ వన్సే తెచ్చుకుంటా జింజరు, నాకు అప్పుడు దాకా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ నేను చక్కగా వాష్ చేసాను నాప్కిన్ మీద. ఇప్పుడు ఇది అలవాటు కోవిడ్ నుంచి అలవాటు అయిపోయింది. అప్పుడైతే ప్రతీది వాష్ చేసి పెట్టుకునే వాళ్ళం కదా. ఇంకా స్లోగా అది తగ్గేతూ వస్తూ ఓన్లీ ఇప్పుడు జింజరు, పచ్చిమిర్చి ఇవి మాత్రమే వాష్ చేసి పెట్టేస్తాను. మిగతావి ఇంకేం వాష్ చేయను, కానీ డైరెక్ట్గా పెట్టేస్తాను. ఇవి మాత్రం వాష్ చేసి పెట్టేసుకుంటా చక్కగా. ఇంక ఈ అవకాడోస్ కూడా బయట పెట్టేస్తాను. కొంచెం బాగా చక్కగా మగ్గుతాయి కదా, ఇవి కొంచెం పచ్చిగానే ఉంటాయి. తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తా కొంచెం మగ్గిన తర్వాత. ఇంక ఇవి ఎప్పటి నుంచో ఆ చెక్కే చీజ్వి ఆ బాటిల్స్ ఉన్నాయి, వీళ్ళిద్దరు ఎందుకో దాపెట్టుకున్నారు వాటిని, ఇంకా అవి కూడా పడేయాలి. ఇంకా ఇవి పాప్సికల్స్వి ఇంతకుముందు చేశాను కదా కుల్ఫీ ఐస్ క్రీమ్స్, ఇంకా అవి కూడా అక్కడే పెట్టేసి అప్పటి నుంచే బయటే ఉన్నాయి. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి.
ఇంకా ఇక్కడ నేను ఇడ్లీకి గ్రైండ్ చేసుకొని వచ్చాను. రేపు మార్నింగ్ ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి. ఇంకా లాస్ట్ వీక్ అసలు వేయలేదు. అంతకుముందు రాగి బ్యాటర్ ఇడ్లీ అవి వేశాను కదా, అప్పుడు పెట్టాను, అది అయిపోయింది. ఈ వీక్లో ఒక్కసారే తిన్నాము మేము ఇడ్లీ. మాకు ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టమే. నేనైతే వీక్కి 4-5 డేస్ కాదు కానీ వీక్ అంతా పెట్టినా కూడా హ్యాపీగా తినేస్తా ఇడ్లీ, నాకు అంత ఇష్టము. నార్మల్గా గ్రైండర్లో వేస్తే చాలా బాగా వస్తాయి అంటారు కదా, నా దగ్గర గ్రైండర్ లేదు, నేను నార్మల్ ఇది మిక్సీలోనే వేస్తాను. మిల్లెట్స్ కూడా నేను మిక్సీలోనే వేస్తాను, బట్ చాలా బాగా వస్తాయి మిల్లెట్స్ దోశలు కూడా.
బట్ ఈరోజు ఓన్లీ ఇంకా వైట్ ఇడ్లీ పెడదామనేసి ఓన్లీ రవ్వ వేస్తున్నాను. ఈరోజు రాగి పిండి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు నేను పెట్టి ఓవెన్లో పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేస్తే నాకు అయిపోతుంది. ఇంక ఇంట్లో అందరూ పైకి వెళ్ళేసి పడుకొని ఉన్నారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంక ఇవి మిక్సీ చేసుకొని ఇంకా గ్రాసరీస్ తెచ్చుకున్నాం కదా కాస్కో నుంచి, అవన్నీ క్లీన్ చేసుకొని వెళ్దాం అనేసి నేను వెళ్ళి పడుకోవాలి.
ఇంకా చాలా డేస్ అయింది అసలు హెన్నా పెట్టుకుందామని అనేసి నేను ఇంక ఇక్కడ టీ పొడి తీసేస్తున్నాను. టీ పొడి తీసి డికాషన్ పెట్టుకోవాలి కదా హెన్నా వేసుకోవడానికి. ఇంకా అందుకనేసి నేను ఇంక ఇక్కడ తీస్తే దాంట్లోకి నేను కొంచెము ఇలాచి వేసున్నాను ఆ టీ పౌడర్లో. ఇంకా అందుకని ఫ్రెష్గా ప్యాకెట్లో తెచ్చేసి ఇక్కడ డికాషన్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా అక్కడ నాకు టీ పౌడర్ జార్లో కూడా అయిపోయింది కదా, ఇంకా నేను ఇంకా అది కూడా ఫిల్ చేసేసుకోవాలి. ఇంకా మీరు ఎలా పెట్టుకుంటారు? కాఫీ పౌడర్తో యాడ్ చేసుకుంటారా డికాషను, లేదంటే మీరు టీ పొడితో పెట్టేసుకుంటారా హెన్నాకి? కామెంట్ చేయండి మెసేజ్లో. ఇంకా నేను ఈ టీ పొడి ఆ జార్ నిండా వేసేసుకొని ఇంకా దాంట్లోకి కొంచెం ఇలాచీ వేసేస్తాను క్రష్ చేసేసి. ఎందుకంటే ఇలాచీ వేసామంటే మనకి కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది కదా టీలో. ఇంకా 3 రోజెస్ అయితే బాగుంటుంది, కానీ మాకు ఇక్కడ 3 రోజెస్ అప్పుడప్పుడు ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. ఇంకా అందుకని నేను రెడ్ లేబుల్ తెచ్చేసుకుంటాను. ఇంకా దాంట్లోకి ఇక్కడ ఇలాచీలు ఉన్నాయి, అవి తీసేసుకొని క్రష్ చేసి నేను వేసేస్తాను. ఎలాగో నేను ఇంకా డైలీ జింజర్ వేస్తాను కాబట్టి నాకు ఇంకా పర్లేదు అనిపిస్తుంది కొంచెం వేసినా, కానీ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా హెడేక్గా ఉంది, టైర్డ్గా ఉంది అన్నప్పుడు నేను దాంట్లోకి దాల్చిన చెక్క కూడా వేస్తాను. అసలు చాలా బాగుంటుంది దాల్చిన చెక్క వేసిన. మీరు ఎప్పుడైనా హెడేక్గా ఉందంటే దాల్చిన చెక్క వేసుకొని ట్రై చేయండి, మీకు వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది అసలు. ఇంకా నేను ఇది మొత్తం ఇంకా జార్లో మిక్స్ చేయడానికి అవ్వలేదనేసి ఇంకా వేరే జార్లోకి ఇంకా టీ పొడి ఇదంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. మేము టీ అయితే మోస్ట్లీ 2 పూట్ల తాగేస్తాం, మార్నింగు ఈవినింగు. చానికి షుగర్ నేను చాలా తక్కువ క్వాంటిటీ వేస్తాను కాబట్టి పెద్ద ఇష్యూ ఏం కాదు కదా, అందుకని నేను పెద్ద ప్యాకెట్సే తీసుకొచ్చుకుంటాను టీ పౌడర్ ప్యాకెట్స్. ఇంక ఇక్కడ హెన్నా పెట్టేసుకుందాం అనేసి ఇంకా నేను డికాషన్ కాగుతూ ఉంది. ఇంక ఈ హెన్నా కోసము ఇంకా పౌడర్ తీసుకుంటున్నాను.
నాకు ఫ్రంట్ సైడ్ మాత్రమే కొంచెం వైట్
హెయిర్ ఉంది, ఇంకా అందుకోసం హెన్నా పెట్టుకుందాం అనేసి ఇంకా మిక్స్ చేసుకుంటున్నా. మోస్ట్లీ 1.5 మంత్కి వన్స్ అలా పెట్టుకుంటా, రెగ్యులర్గా ఏం పెట్టుకోను. బట్ హెన్నా పెట్టుకున్నాం అనుకోండి మనం రెగ్యులర్గా, నేనైతే ఒకటి అబ్జర్వ్ చేశాను, మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అండ్ హెయిర్ కూడా కొంచెము మనకి స్మూత్గా సిల్కీగా అవుతుంది. ఇంకా అందుకని అనేసి నేను కొంచెం పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను.
ఇంక ఇక్కడ చాలామంది కాఫీ పౌడర్ కూడా మిక్స్ చేస్తారు కదా టీ పౌడర్లో. ఇంకా బీట్రూట్ జ్యూస్ వేసుకుంటారు. అది షైన్. మనం సన్నులోకి వెళ్ళినప్పుడు బీట్రూట్ అవి యాడ్ చేసామంటే చాలా సన్నీ అంటే గ్లో వస్తుంది. ఆ రెడ్డిష్ అదొక రకంగా పర్పుల్ షేడ్లో వస్తుంది బీట్రూట్ పేస్ట్ కానీ కలిపామంటే. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను నెక్స్ట్ టైం ఈసారి ట్రై చేసేటప్పుడు బీట్రూట్ జ్యూస్ వేయడానికి ట్రై చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ డికాషన్ కూడా చక్కగా అదేం మొత్తము ఇంకా చల్లగా అవ్వలేదు, ఇంకా అయినా కూడా లేట్ అయిపోతుంది. అప్పటికే ఇంకా వాళ్ళందరూ పైకి వెళ్ళిపోయి ఉన్నారు మూవీ చూస్తూ. ఇంకా ఇది నేను ఫ్రైడే రోజు వెళ్ళాం, ఫ్రైడే రోజు షూట్ చేశాను. ఇంకా సాటర్డే పెట్టుకుందాం అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళి అందరూ పడుకొని మూవీ చూస్తున్నారు. మోస్ట్లీ నిద్ర ఏం పోరు కానీ ఇంకా నేనే లేటు. ఇంక ఇవన్నీ మిక్స్ చేసేసుకొని వెళ్దాము, మళ్ళీ ఇలా చేయలేదు అంటే ఇంక మర్చిపోతాము, ఇంకా డే టైంలో కుదరదు. నైట్ చేసి పెట్టామనుకోండి మార్నింగ్ పెట్టుకోవచ్చు కదా అని. చూసారు పొగలు కూడా వస్తున్నాయి బాగా, అసలు మిక్స్ చేయొచ్చో లేదో కూడా తెలియదు వేడి వేడి డికాషను. నేను ఇంకా అది మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేచాక నేను ఒక పెట్టేసుకొని ఒక 1 hour or 1.5 hour, 2 hours mostly 1 hour or 2 hours ఉంచేసేసుకొని head bath చేసుకుంటాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ దీంట్లోకి నేను ఎగ్ వైట్ కూడా యాడ్ చేసుకుంటాను. ఎగ్ వైట్ యాడ్ చేసుకుంటే మనకి ఇంకా సిల్కీగా ఉంటుంది కదా హెయిర్, ఇంకా హెయిర్కి మంచిది అంటారు కదా ఎగ్ వైట్, ఇంకా అందుకోసము. ఇంకా దీంట్లో చాలా వరకు లెమన్ కూడా యాడ్ చేసుకుంటారు కదా చాలామంది, కానీ డాండ్రఫ్ ఉండే వాళ్ళకి లెమన్ యాడ్ చేశారంటే ఇచ్చి ఇచ్చి అవుతుంది. ఇంకా అందుకని ఒకవేళ ఉన్నా తెలియదు కదా అనేసి నేను ఇక్కడ ఓన్లీ ఎగ్ వైట్ యాడ్ చేసేసుకుంటాను, ఇంకా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఎగ్ వైట్ యాడ్ చేసింది అంతా పెట్టుకునింది. ఇంకా రోజు ఈవినింగ్ మాకు వెదర్ కొంచెం ఎందుకో సడన్గా రోజు క్లౌడీగా కొంచెం లైట్గా డ్రిజ్లింగ్ అవుతూ ఉంది. ఇంకా సరేలే వెదర్ చల్లగా ఉంది కదా అనేసి ఇంకా ఆ రోజు పొంగనాలు చేసుకుందాము నైట్ డిన్నర్కి అనేసి ఇంకా నేను బ్యాటర్ కొంచెం లూజ్ ఉంటే అందుకోసం దాంట్లోకి కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేశాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇంకా క్యారెట్, నార్మల్ ఆనియన్స్, పచ్చిమిర్చి, జింజరు అండ్ కొంచెం క్యారెట్, కొంచెం అన్హెల్దీలో కొంచెం హెల్దీ, ఇంకా క్యారెట్ యాడ్ చేసుకున్నాను. నేను మోస్ట్లీ చాలా వరకు క్యారెట్ బాగా యూస్ చేస్తాము. మాకు కాస్కోలో ఆర్గానిక్వే కొంచెం బాగుంటుంది, టేస్ట్ కూడా స్వీట్గా ఉంటుంది. డైలీ రెగ్యులర్గా తినడానికి ట్రై చేస్తాము. ఇంకా పొంగనాలు కొంచెం బాగానే ఉంటాయి కదా తినడానికి క్రిస్పీగా, ఇంకా అందుకనేసి ఇంకా అందరికీ డిన్నర్ అనేసి నేను ఇంక ఈరోజు పొంగనాలు చేసేస్తున్నాను.
ఇంకా ఈ పొంగనాల్లోకి కాంబినేషన్ చట్నీ నేను పీనట్ చట్నీయే చేస్తాను మోస్ట్లీ. లేదంటే మనకి రెడ్ చట్నీ ఉంటుంది కదా, ఆ రెడ్ చట్నీ కూడా చాలా బాగుంటుంది, ఎర్రకారము. ఇంకా కారం చేసినప్పుడు దానికి కొంచెం పోపు వేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పొంగనాల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా కాకపోతే ఇంకా మళ్ళీ అదంతా చేసి ఆయిల్లో ఫ్రై చేయాలి, ఇదంతా ఎందుకులే అనేసి నేను డైరెక్ట్గా పీనట్ చట్నీ చేసేసాను.